ఎవరన్నా పరీక్ష మనకు పెట్టారు అంటే దాని ముందు ఏమవ్వాలా? ట్రైనింగ్ ఇవ్వాలా. కానీ మనకి ట్రైనింగ్ బాగానే ఉంటుంది, కానీ పరీక్షలు ఇబ్బంది. పరీక్ష పెట్టకపోతే ట్రైనింగ్ విలువ లేదు, ట్రైనింగ్ ఇవ్వకపోతే పరీక్ష అన్యాయం. అవునా కాదండి? దేవుడు పరీక్షించి ప్రమోషన్ ఇస్తాడు, కానీ పరీక్షకు ముందు ఏమిస్తాడు? ట్రైనింగ్ ఇస్తాడు. ట్రైనింగ్ అంతా తీసేసుకున్నాక పరీక్ష రాయనంటే కష్టం, ఒప్పుకోరు. నా శ్రమ అంతా వృధా అవ్వకూడదు, నువ్వు ట్రైన్ అయిన విధంగా నువ్వు ఆ పరీక్షలో గెలవాలి అని దేవుడు మన విషయంలో ఆయన ఆశిస్తున్నాడు. ఎలా చేస్తాడు పరీక్ష? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ట్రైనింగ్ ఎలాగిస్తాడో, ఎలా పరీక్ష చేస్తాడో మనకి అర్థం అవ్వాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకసారి నేను స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేస్తూ ఉంటున్నాను, ఈత కొడుతున్నా. నాతో పాటు అక్కడ కొందరు చిన్న పిల్లలు, 1వ తరగతి 2వ తరగతి పిల్లలు స్విమ్మింగ్ ట్రైనింగ్ లెసన్స్ తీసుకుంటున్నారు. అక్కడ కోచ్, స్విమ్మింగ్ లెసన్స్ చెప్పే కోచ్ ట్రైనింగ్ ఇస్తున్నాడు. వాడు 1వ తరగతోడు చాలా రోజుల నుంచి వస్తున్నాడు స్విమ్మింగ్, ఆడికి మొత్తం స్విమ్మింగ్ వచ్చింది. ఈవెన్ 12 ఫీట్ డెప్త్లో కూడా బ్రహ్మాండంగా స్విమ్మింగ్ చేస్తున్నాడు అటు ఇటు. కాదు, ఆడికున్న ఒకే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ కోచ్ పక్కన ఉంటేనే కానీ స్విమ్ చేయడు స్విమ్మింగ్. ఆడికి మొత్తం స్విమ్మింగ్ వచ్చింది. ఈవెన్ 12 ఫీట్ డెప్త్లో కూడా బ్రహ్మాండంగా స్విమ్మింగ్ చేస్తున్నాడు అటు ఇటు. కాదు, ఆడికున్న ఒకే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ కోచ్ పక్కన ఉంటేనే కానీ స్విమ్ చేయట్లేదు. వాడు కోచ్, అరే నీకు వచ్చేసిందిరా, నీకు స్విమ్మింగ్ వచ్చింది నాన్న, దిగరా అని ఏడుస్తున్నాడు. నువ్వు ఉంటేనే దిగుతా, నువ్వు ఉంటేనే దిగుతా, నేను చూస్తున్నాను అక్కడ ఏమవుతుందని. సరే అని చెప్పి ఆడు లోపల దిగట్లేదు. ఇద్దరు కోచ్ బయట ఉన్నారు, ఈడు బయట. మరి ఇన్ని రోజులు స్విమ్ చేస్తున్నారు, నేనెందుకు దిగడం, నువ్వు చేశారంటే, నువ్వు దిగితేనే చేస్తా. ఈ లోపల ఆ స్విమ్మింగ్ పక్కనే ఇద్దరు ఇలా నడుస్తూ ఉన్నారు, నేను పక్క నుంచి చూస్తున్నాను. ఈ లోపల స్విమ్మింగ్ కోచ్ అని అంటే, ఊరా చెట్టు ఏడ్రా బాబు అంత పొడుగు ఉంది అన్నాడు. ఏది, ఏ చెట్టు అన్నాడు ఈడు. అదిగో ఆ చెట్టు చూడు, అలా దోస్తాడు అది లోపలికి. ఈడు ఆ చెట్టుని చూస్తున్నాడు. ఈ చంటోడు, ఈడు 1వ తరగతి కుర్రోడు ఏ చెట్టు అని ఎలా చూస్తున్నాడో, అదిగో ఆ చెట్టురా అని చెప్తే వచ్చాడు అంత లోపలికి, 12 ఫీట్ డెప్త్లోకి తోసేసేటప్పుడు ఆటోమేటిక్గా ఆడు ఇదేస్తున్నాడు. చక్కగా స్విమ్ చేస్తున్నాడు, కోచ్ అని చూస్తున్నాడు, ఏడుస్తున్నాడు. కోచ్ అని చూస్తున్నాడు, ఏడుస్తున్నాడు, స్విమ్ చేస్తున్నాడు. కోచ్ ఏం చేస్తున్నాడు, అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఆ కోచ్ దగ్గరికి స్విమ్ చేసుకుంటూ వస్తున్నాడు. అంత దూరం నుంచి ఇలా స్విమ్ చేసేసుకుని వచ్చి గట్టెక్కేసి కోచ్ని గట్టిగా పట్టుకుని ఏడిచి, ఎందుకు తోసేసావు నన్ను అన్నాడు. మరొకసారి వెనక్కి తిరిగి చూడరా, ఎంత దూరం నువ్వు వచ్చావో తెలుసా స్విమ్మింగ్ చేసి. 12 ఫీట్ డెప్త్లో నేను తోసేసాను రా, నీ ప్రక్కన నేను లేను, నీకు లైఫ్ జాకెట్ లేదు, చక్కగా స్విమ్ చేసి వచ్చేసావు కదరా.
అని చెప్పి వాడిని కూర్చోబెట్టి కోచ్ కౌన్సిలింగ్ ఇచ్చాడు. నెక్స్ట్ డే నుంచి ఆడికాడి దూకేస్తున్నాడు. నెక్స్ట్ డే నుంచి కోచ్తో పని లేదు వాడికి, చక్కగా రౌండ్లు కొట్టేస్తున్నాడు లోపల. కాకపోతే ఏంటంటే ఆ ఫస్ట్ ఆ ట్రైనింగ్ నుండి పరీక్ష, ఆ పరీక్ష తర్వాత వాడు ఫ్రీ బర్డ్, చక్కగా ఉన్నాడు. ఆ పరీక్ష టైంలో తోసేసిన కోచ్ వాడిని విడిచిపోయి వెళ్ళిపోయాడు. ఎక్కడికన్నా వెళ్ళలే, వాడిని తోసేసాడే కానీ వాడిని అబ్జర్వ్ చేస్తూ ఆడు ఎంత స్విమ్ చేస్తే అంతా నడుస్తూ ప్రక్కనే ఉన్నాడు. ఎందుకని? వాడు కనుక ములిగితే వెంటనే దూకేయడానికి, అంతేనా? వాడు కనుక మునిగిపోతే వెంటనే దూకేయడానికి. కానీ వాడేమనుకుంటున్నాడు, నాకు అన్యాయం చేసాడు మా కోచ్, నన్ను తోసేసాడు నా కోచ్, నన్ను చంపేబోయాడు నా కోచ్. నిన్ను తోసేసినవాడైతే నీతో పాటు నడవడు పక్కన. నిన్ను చంపేద్దాం అనుకుంటే నిన్ను అందులో తోసేసి ఆడు వెళ్ళిపోతాడు బయటికి. కానీ కోచ్ నిన్ను చూస్తూ నిన్ను చూస్తూ నడుస్తూ ఉన్నాడు. మన దేవుడు అంతే. ఆ కోచ్ ప్లేస్లో దేవుని పెట్టుకుందాం, ఆ చంటోడి ప్లేస్లో మనల్ని పెట్టుకుందాం. ఒక్కొక్కసారి దేవుడు మనల్ని విడిచిపెడతాడు ఫర్ ఏ పర్పస్, ఒక ఉద్దేశంతో దేవుడు మనల్ని విడిచిపెడతాడు. అప్పుడు మనకి దేవుడు ఏంటి ఎంత దూరం అయిపోయాడు, నా కష్టాల్లో దేవుడు నన్ను లేపట్లేదేటి, నా బాధల్లో పట్టించుకోవట్లేదేటి దేవుడు అనే ఫీలింగ్ వస్తుంది. అటువంటి ఫీలింగ్ వచ్చిన తర్వాత, అందులోంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం అంటాం, ప్రభువా ఈ శ్రమల గుండా నేను బయటకు వచ్చిన తర్వాత, శ్రమలకు ముందు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు చక్కగా నీ మార్గంలో నడుస్తున్నానయ్యా. శ్రమలకు ముందు నేను ఈ లోకానుసారంగా ఉండేవాడిని, ఇప్పుడు వెండిని శుభ్రం పరిచినట్టు, బంగారాన్ని శుభ్రం పరిచినట్టు, మేలిమి బంగారం మేలిమి వెండిని కంసాలు ఎలా శుద్ధి చేస్తాడండి? మట్టి మూసలో పెట్టి. ఎప్పుడైనా చూసారా బంగారం షాపులో మనం ఇచ్చిన బంగారం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు ఒక్క మట్టి మూసలో పెట్టి కింద మంట పెడితే అది కరిగి అందులో రాగి చెత్త బయటకు వస్తుంది, మేలిమి బంగారం పక్కకెళ్తుంది. అదే మాట అంటాడు, చదవండి మాట. కీర్తనాకారుడు 66వ కీర్తన 10వ వచనంలో మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథం 66వ కీర్తన 10వ వచనం, దేవా
దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు,
మమ్మను పరిశీలించి ఉన్నావు,
వెండిని నిర్మలము చేయు రీతిగా
వెండిని నిర్మలము చేయు రీతిగా
మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు.
మమ్ములను నిర్మలులను చేసి ఉన్నావు. ఇందాక రెండవ ఆరాధనలో సెకండ్ వర్షిప్లో ఈ వాక్యం చదవమంటే వెండిని నిర్మూలము చేసినట్టుగా మమ్ము నిర్మూలము చేస్తున్నావు చదివింది ఒక అమ్మాయి. నిర్మూలం అంటే ఏంటి? నాశనం అయిపోవడం. నిర్మలం అంటే ఏంటి? శుద్ధి చేయడం. ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. దాన్ని చాలామంది మనం కూడా గబుక్కుని చదివేటప్పుడు నిర్మూలం అని చదివేస్తాం. నిర్మూలం అంటే శుభ్రంగా నాశనం చేసేయడం. నిర్మూలం చేయడానికి కాదు, నిర్మల్గా చేయడం. To purify us, God allows some trials and temptations in our life.
కొన్ని శోధనలు, భక్తుడైనటువంటి యోబుకి ఎన్ని కష్టాలు వచ్చినాయండి. అటువంటి యోబు ఏమంటాడు తెలుసా? చదువుదామన్నమాట. సువర్ణముగా మారిపోతున్నా అంటాడు. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం. శ్రమల్లో, కష్టాల్లో, నష్టాల్లో, వేదనల్లో, బాధల్లో యోబు అన్న మాట. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం చదవండి.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తరువాత
ఆయన నన్ను శోధించిన తరువాత
నేను సువర్ణము వలె కనబడుదును.
నేను సువర్ణము వలె కనబడుదును. ఇక్కడ శోధించడం అంటే దేవుడు శోధించడు, దేవుడు పరిశోధిస్తాడు. శోధకుడు ఒకడు ఉంటాడు, ఆడి పేరే సాతానుడు. వాడు శోధిస్తూ ఉంటాడు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ట్రైన్ చేసిన తర్వాత వాడిని అలౌ చేస్తాడు. కానీ వాడేం చేస్తాడు? ట్రైన్ చేయకముందే శోధించడానికి ట్రై చేస్తాడు. ఏమండి, ఒక సోల్జర్ని యుద్ధ భూమిలో పంపే ముందు సోల్జర్ ట్రైనింగ్ ఇస్తారు ఎవరా? ఇప్పుడు నీకు నాకు AK-47 ఇచ్చేసారనుకో, పని జరగదు, అంతేనా? పని జరగదు. క్రికెట్ బ్యాట్ ఇస్తే క్రికెట్ ఆడేలేం మనం, మనకు ప్రాక్టీస్ ఉండాలి. అలాగా ట్రైన్ చేస్తాడు దేవుడు. శాటన్ని ఎలా జయించాలో, శోధనని ఎలా జయించాలో. అప్పటి వరకు సాతానుని ఏం చేస్తాడంటే, ఏయ్ నా కొడుకు జోలికి వెళ్ళమాక, నా కూతురు జోలికి వెళ్ళమాక అని చెప్పి దేవుడు మనకి ఏం చేస్తాడు? షీల్డ్ ఇస్తాడు. కానీ ఒక రోజు వస్తుంది, ఆ శోధకుడు నేను శోధిస్తాను, నాకు పర్మిషన్ ఇవ్వంటే వెళ్ళి చేసుకో అంటాడు. అది యోబు జీవితంలో వదలడమే కాదు, నీ జీవితంలో నా జీవితంలో కూడా వదులుతాడు. అది గుర్తుపెట్టుకోండి. చేసుకో నా కొడుకుని. అప్పుడు సాతానుడు రకరకాలుగా శోధిస్తాడు. వాడు రకరకాలుగా శోధించినప్పుడు దేవుడు, ఇందాక చెప్పాను చూసారా, కోచ్ ఆ కుర్రగాడిని స్విమ్మింగ్ పూల్లో దూకేసాడు కానీ వెళ్ళిపోయాడా? ప్రక్కన లేడు, కానీ అతని కళ్ళు ఆ చంటి బిడ్డను చూస్తూనే ఉన్నాయి. నువ్వు నేను శ్రమలో ఉన్నప్పుడు నా దేవుడు ఏమైపోయాడు అని అనుకుంటాం, కానీ ఆయన మన కన్నీరు చూస్తున్నాడు, మన సంభాషణ చూస్తున్నాడు, మన హృదయం మూలుగు కూడా వింటున్నాడు ఆయన. ఎప్పుడు మన దేవుడు I will never leave you nor forsake you, నేను నిన్ను విడువను ఎడబాయినన్న దేవుడు.